హాయ్ అండి అందరికీ. మనం ఎప్పుడు చేసుకునే చింతపండు పులిహోర కాకుండా నిమ్మకాయ పులిహోర ఇలా ఈజీగా అయిపోయేటట్టు, టేస్టీగా ఉండేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వినాయకుడి నిమజ్జనానికి కూడా మనం పులిహోర అనేది ప్రసాదంగా పెడతాం కదా, అలాంటి ప్రసాదం ఈజీగా సింపుల్గా ఎలాగా అయిపోయేదో ఈరోజు చూసేద్దాం. చూడండి, నేను పులిహోర కోసమని అన్నం ముందే వండి పెట్టుకున్నాను అన్నమాట. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పొడి పొడిలాడేటట్టు అన్నం అనేది వంచుకోవాలన్నమాట. నేను ఒక తర్వాత వచ్చేసి ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకున్నాను. అన్నం అనేది ఆరుతుంది కదా, అందుకోసం అనేసి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పులిహోర అంటేనే పసుపు వేసుకోవాలి కదా కలర్ కోసం, అందుకని కొంచెం నేను పసుపు వేసాను అనమాట, లైట్ కలరు వచ్చేలాగా, అంత ఎక్కువ కాకుండా. ఇప్పుడు వచ్చేసి పోపు కోసం అనేసి నేను స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసాను. మనం ఎంత అన్నం తీసుకున్నామో అంత అన్నంలోకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి పోపు దినుసులు కూడా వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలాగా. పులిహోర అంటే కొంచెం పోపు దినుసులు ఎక్కువే ఉండాలి కదా, అందుకని నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను అన్నమాట పోపు దినుసులు అనేది. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఆవాలు చిటపటలాడిన దాకా ఉంచుకోవాలన్నమాట, లేకపోతే పచ్చి పచ్చిగానే ఉంటాయి. అందుకని ఆవాలైతే బాగా చిటపటలాడిన దాకా ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం వేరుశనగపప్పు అయితే వేసుకోవాలి. ఇవి ఏంటంటే ఫస్టే వేసుకుంటే వేరుశనగపప్పు మాడిపోతాయి అన్నమాట. అందుకని పోపు దినుసులు వేగాక కొంచెం అప్పుడు వేరుశనగపప్పు వేసుకోవాలి. నేను అన్నంలోకి గెంటె పెట్టాను కదా, అదే గెంటె తీసుకొచ్చి తాలింపులో కూడా పెట్టేశాను అనమాట. ఇంక వేరే గెంటె ఎందుకులే అనేసి. వేరుశనగపప్పు కూడా వేగిపోయాయన్నమాట. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు.
కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి వేసుకుంటే ఏంటంటే ఇవి మాడిపోతాయి అన్నమాట, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అలాగా. అందుకని ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులన్నీ తీసుకొచ్చి మనం అన్నం వండుకున్నాం కదా, ఈ అన్నం ప్లేట్లోకి వేసుకున్నాం కదా, ఈ తాలింపుని కూడా తీసుకొచ్చి అన్నంలో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిసిందాకా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కొంచెం అన్నం కూడా చల్లారుతూ ఉంటుంది అన్నమాట. నేను నిమ్మకాయలు అనేది ముందే జ్యూస్ చేసి పెట్టుకున్నాను ఒక గిన్నెలోకి. ఆ జ్యూస్ని అన్నంలోకి వేసేస్తున్నాను అనమాట. మనం ఇంత అనేం లేదు, మనం పులుపు ఎంత తింటామో అంత పులుపుకి తగ్గట్టు నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. అలాగా వాళ్ళు తినగ తినగలిగే అంత పులుసునైతే వేసుకోవాలి నిమ్మకాయ రసాన్ని అయితే. అంటే అన్నము బాగా చల్లారిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే అన్నము చల్లారక ముందే ఈ నిమ్మకాయ రసం అనేది వేసుకుంటే చేదు వచ్చేస్తుంది అన్నమాట. తాలింపు వేసిన తర్వాత తాలింపు అన్నము బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు గెంటి తీసుకొని తీసేసి చెయ్యితోనే ఇలా బాగా మిక్స్ చేస్తున్నాను అన్నమాట, మొత్తం అంతా కలిసేంత వరకు. గెంటి కన్నా కొంచెం చెయ్యితో కలిపితేనే బాగుంటుంది అన్నమాట, మొత్తం అంతా మిక్స్ అవుతుంది. చూడండి, మనం ఎమ్మీ ఎమ్మీ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట. ఉప్పు చూస్తున్నా అనమాట. ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే.